Welcome to Kanuka T V. పన్ను సంస్కరణల ద్వారా ఇటీవల అమల్లోకి వచ్చిన పన్ను రేట్ల తగ్గింపుల ఫలితంగా అనేక వస్తువులు ధరలు తగ్గాయని ఎమ్మెల్యే తెలిపారు. నియోజకవర్గ కేంద్రంలో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ ప్రదర్శనలో భాగంగా పాల్గొని ఈ సందర్భంగా మాట్లాడుతూ, దీనివల్ల ప్రజలకి ఆర్థిక భారం తగ్గి విజయదశమి, దీపావళి పండుగల్ని మరింత ఆనందంగా చేసుకునే సువర్ణ అవకాశం లభించిందన్నారు. ఈ పన్ను రాయితీలపై ప్రజలకి అవగాహన కల్పించేందుకు రాష్ట్ర జీఎస్టీ శాఖ, పరిశ్రమల శాఖ మరియు సమాచార సాంకేతిక పరిజ్ఞానం శాఖ సహకారంతో ఒక ప్రత్యేక ప్రదర్శన ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకి జీఎస్టీ మార్పులపై స్పష్టమైన అవగాహన, ధరల పారదర్శకత మరియు వ్యాపార అభివృద్ధి లక్ష్యంగా చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సభ్యులు ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సభ్యులు, అసిస్టెంట్ కమిషనర్ గారు, జీఎస్టీ అధికారులు, వ్యాపారస్తులు, ప్రజలు, కూటమి నాయకులు, కార్యకర్తలు, ఇతర ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మొదట అదే ఇచ్చాను ఇందాక. మొదట భయపడ్డారంట ఆ రా స్టేట్ ఫైనాన్స్ మినిస్టర్ మీట్లో సీఎం గారికి చెప్పిన వెంటనే ఎక్స్ప్లెనేషన్ కూడా వినలేదట. అన్ని స్టేట్ అసెంబ్లీలో డిస్కషన్ దీని మీద చెప్పారు.
పైకొండ శ్రీబాబు.